Hi friends, welcome back to our channel. Anant Ambani, Radhika మర్చెంట్ల వివాహం జరిగిన విషయం తెలిసిందే. అయితే వీరి వద్ద అత్యంత ఖరీదైన కార్లు ఉన్నాయి. BMW i8ని కలిగి ఉన్నారు. ఈ కారు 1.5 లీటర్ ఇంజన్తో కూడిన హైబ్రిడ్ ఇంజన్తో 228 BHP శక్తిని, 320 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు ధర 2.62 కోట్లు. మీడియా నివేదికల ప్రకారం Mercedes-Benz S Class W221 మోడల్ను కలిగి ఉన్నారు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్. ఇది ప్రస్తుతం అమ్మకానికి అందుబాటులో లేదు. ఈ ఎస్ క్లాస్ మోడల్ ప్రారంభ ధర 1.76 కోట్ల రూపాయలు. ఇక అనంత్ అంబానీ, రాధికా వ్యాపారికి Mercedes-Benz G wagon కూడా ఉంది. ఈ కారులో 4 లీటర్ V8 engine ఉంది. ఇది 577 BHP శక్తిని, 850 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు ధర 4 కోట్లు. Bentley continental GTC. ఇక ముఖేష్, నీతా అంబానీ ఈ కారును అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్కి ఎంగేజ్మెంట్ బహుమతిగా ఇచ్చారు. ఈ కారు ధర 3.71 కోట్ల రూపాయలు. అలాగే ఈ కారు 6 లీటర్ W12 ఇంజన్తో 626 BHP శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇక అనంత్ అంబానీ, రాధికల వద్ద రేంజ్ రోవర్ వోగ్ ఉంది. దీని ప్రారంభ ధర 2.38 కోట్ల రూపాయలు. ఈ కారు పెట్రోల్, డీజిల్, హైబ్రిడ్ అనే మూడు వేరియంట్లలో వస్తుంది.